హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు నేను లేచిన గడియ బాగుందండి. లేదంటే ఈరోజు మా మా సిచ్యువేషన్ ఎలా ఉండదు ఏంటో చాలా అసలు తలుచుకుంటేనే భయంగా ఉంది. ఇంతకీ ఏం జరిగింది ఏంటి అనేది మీరు లాస్ట్ వీడియో వర వీడియో ఎండింగ్ వరకు చూసేసేయండి, మీకే అర్థమవుతుంది. అండ్ చిన్నపిల్లలు ఉన్నప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కరెంటు ఉన్నప్పుడు కానీ సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎలా ఉంటాయో తెలియదు కదా. అండ్ ఇది వచ్చేసి మంగళవారం రోజు వ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ ఇంట్లో పనులు అయితే మొదలు పెట్టేశాను. కర్రీ కోసం అయితే ఆలుగడ్డలు అయితే ఉడకబెట్టేశానండి ఈరోజు. అండ్ ఆలుగడ్డ కోసం అయితే ఎందుకంటే ఆలుగడ్డ కర్రీ కోసం అయితే ఇంకా ఉడకబెట్టాను కదా, అవి అయితే తీసి పక్కన పెట్టేశాను. ఇంకా టీ అయితే పెట్టేస్తున్నాను మా వారికి అయితే టీ టీ అని అంటున్నారనమాట. ఇంకా పిల్లలు అయితే రెడీ అయిపోయారు చూసారా. నా వంట కాకముందే పిల్లలు అయితే లేచి మంచిగా బ్రష్ చేసుకొని ఇంకా స్నానం చేసేసి ఇంకా రెడీగా ఉంటారు. ఇంకా ఇలా వాటర్ బాటిల్లో అయితే వాటర్ పోసుకొని ఉంటారనమాట. ఇంకా మమ్మీ అయిపోయిందా అయిపోయిందా వంట అని చెప్పేసి. మా జష్ అయితే మరీను ఇంకా తొందరగా లేచి తొందరగా రెడీ అయ్యి కూర్చుంటాడు. ఇంకా వాడి వాడు చిన్నప్పటి నుండి అంతే అనమాట. స్కూలు స్కూలు స్కూల్ బాగా ఇష్టము. ఎర్లీగా లేస్తాడు, ఎర్లీగానే ఇంకా నిద్రపోతాడు అనమాట నైట్ కూడా. మా చిన్నోడేమో కొంచెం లేట్గా నిద్రపోతాడు, లేట్గా లేస్తాడు అనమాట. వాడితో అదే తలనొప్పి. కానీ పిల్లలిద్దరూ కూడా ఇంకా స్కూల్ అంటే నేను వెళ్ళను అనే ఒపీనియన్ అయితే ఉండదనమాట. వాళ్ళు ఎప్పుడూ కూడా స్కూల్ అంటే ముందు వరుసలోనే ఉంటారు వెళ్ళడానికి. ఎప్పుడో ఒకసారి మాత్రమే ఇంకా ఈరోజు వెళ్ళను మమ్మీ అంటారనమాట. ఆ ఒక్కరోజు వెళ్ళను అన్నా కూడా మా వారైతే ఎందుకు ఇంట్లో ఉండి ఏం చేస్తారు అని చెప్పేసి తిట్టేస్తారనమాట. వాళ్ళు అసలే ఉండరు అంటే ఉన్న ఒక్కరోజు కూడా ఉండనివ్వరు, అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా నేనైతే సరేలే ఒకరోజు ఉంటారు కదా ఉండని అని చెప్పేసి అంటూ ఉంటాను నేనైతే ఎప్పుడైనా. అయినా ఈ మధ్యలో అయితే ఇంకా ఎక్కువగా హాలిడేసే వస్తున్నాయి కదండి. వారానికి రెండు రోజులు మూడు రోజుల లాగా వస్తున్నాయి. ఇంకా ఇలా ఎప్పుడు అడగరు కానీ మరీ ఎక్కువగా డైలీ వెళ్ళి ఎప్పుడైనా కొంచెం అన్ఈజీగా ఉంటే మాత్రం పిల్లలుగా ఈరోజు వెళ్ళను మమ్మీ అంటారు. మళ్ళీ అందులో క్లాసెస్ ఏం లేకపోతే వెళ్ళి అక్కడ గేమ్స్ ఆడుకోవడము ఏదన్నా ఉంటాయి కదా సెలబ్రేషన్స్ ముందు అట్లాంటివి. ఇంకా అలాంటి టైంలో క్లాసెస్ ఏం జరగట్లేదు మమ్మీ ఈరోజు వెళ్ళను అని అంటారనమాట. అంతేగాని క్లాసెస్ ఉన్నప్పుడైతే అట్లా అనరనమాట. ఏదైనా హెల్త్ బాగాలేకపోతే మళ్ళీ వెళ్ళరు, ఎందుకంటే హెల్త్ బాగాలేకపోతే ఇంకా సఫర్ అవుతారు కదా అని చెప్పేసి. అంతే తప్ప మిగతా రోజుల్లో అసలు వెళ్ళను అన్న మాటే ఉండదనమాట వాళ్ళకి. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే ఇంకా ఆలుగడ్డలు ఉడకబెట్టాను కదా, వాటికైతే తొక్క అయితే తీసేసి ఇంకా ఫస్ట్ అయితే టమాటాలు పచ్చిమిర్చి ఉల్లిపాయలు అయితే కట్ చేసుకుంటున్నాను. కట్ చేసుకొని ఫస్ట్ టమాటాలు మగ్గించిన తర్వాత తాలింపులో ఇంకా లాస్ట్లో అయితే ఇవి కట్ చేసి వేసుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ ఆలుగడ్డలు ఉడికే ఉడికిపోయాయి కాబట్టి ఇంకా లాస్ట్లో వేసుకోవాలి. ఇంకా దోశలు అయితే వేయాలి. చాలా పని అయితే ఉంది. అప్పటికి టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుందండి. సెవెన్ థర్టీ నుండి ఇంకా ఎయిట్ థర్టీ వరకు వాళ్ళు వెళ్ళిపోతారనమాట పిల్లలు. వన్ అవర్లో నేను కర్రీ చేయాలి, దోశలు చేయాలి, ఇంక పని బాగా ఉందనమాట. ఇంకా మా వారు ఇంకా ఫోన్ చూసుకుంటా కూర్చున్నారు. నేను టీ ఇస్తే తాగుదామని చెప్పేసి వెయిట్ చేస్తున్నారనమాట. ఇంకా అప్పుడప్పుడు లంచ్ బాక్సులు పెట్టడము అట్లా హెల్ప్ చేస్తుంటారులేండి. మళ్ళీ పిల్లలు కూడా చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళు మరీ చిన్నపిల్లలు కాదు కదా. ఒకప్పుడైతే చిన్నపిల్లలప్పుడు ప్రతిదీ మనమే చేయాలి కాబట్టి అప్పుడు ఇంకా మరీ హడావిడి ఉండేది. ఇప్పుడు ఓన్లీ వంట వరకే నా పని అనమాట. ఇంకా వాళ్ళే బ్రష్ చేసుకోవడం, వాళ్ళే ఫ్రెష్ అప్ అవ్వడం, అంటే స్నానాలు అవి చేసుకోవడం, బ్రష్ చేసుకోవడం కానీ రెడీ అవ్వడము. మళ్ళీ ఎప్పుడైనా నాకు లేట్ అయిపోయి ఇట్లా వంటల్లో నేను దోశలు అవి వేస్తూ ఉంటే వాళ్ళు తిని ఇంకా బాక్సులు కూడా పెట్టేసుకుంటూ ఉంటారు మా పిల్లలైతే. లేదు అంటే వాళ్ళ డాడీ ఇంకా మీ పని మీరు చేసుకోవాలి అని చెప్పేసి అరుస్తూ ఉంటారనమాట వాళ్ళ మీద. ఎందుకంటే వాళ్ళ పని వాళ్ళు చేసుకోవాలి. పెద్ద అయిన తర్వాత ఏదైనా హాస్టల్లో ఉండాలన్నా, లేదంటే ఏదైనా చదువుల కోసమో జాబ్స్ కోసమో ఎక్కడైనా రూముల్లో ఉండాలన్నా కూడా వాళ్ళ పని వాళ్ళే చేసుకోవాలి. ఇప్పుడు నేర్పించకపోతే అప్పుడు వాళ్ళు ఎలా చేసుకుంటారు అని అంటారనమాట. ఇప్పుడు మా జిష్షుకైతే రైస్ పెట్టడం కూడా వస్తుందండి, ఎగ్ ఫ్రై కూడా చేస్తాడు. ఇంకా వంటలు కూడా నేర్పించు అంటాడనమాట. ఎందుకు వాళ్ళ ఆడపిల్లల వాళ్ళకి ఎందుకు వంటలు నేర్పించడము, గిన్నెలు కడగడం నేర్పించడము అని అంటే ఇదే మాట చెప్తారనమాట. హాస్టల్లో కానీ, లేదంటే హాస్టల్లో అంటే వాళ్ళే ఇస్తారు కానీ ఒకవేళ రూమ్స్ తీసుకొని ఉంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవాలి కదా. గిన్నెలు తోమడం కాడికెళ్ళి, వంట చేసుకొని తినడం కాడికెళ్ళి ప్రతిదీ నేర్చుకోవాలి. ఎందుకంటే అప్పుడు వాళ్ళు చేసుకోవాలి కాబట్టి. లేదంటే అప్పుడు సడన్గా అట్లా ఉన్న పరిస్థితి వస్తే ఇంకా వాళ్ళ పని వాళ్ళు చేసుకోలేరు వాళ్ళకి రాకుంటే అని చెప్పేసి అన్నీ నేర్పించాలి వాళ్ళకి. ఎప్పుడు ఎట్లాంటి సిచ్యువేషన్స్ వస్తాయో ఎవరికీ తెలియదు, అన్నీ తెలుసుకొని ఉండాలి వాళ్ళు. కష్టము సుఖం కానీ పనులన్నీ తెలుసుకొని ఉండాలి. ఈ పని కాదు ఆ పని కాదు, ఈ పని లేడీస్ చేయాలని ఏమీ లేదు, అన్ని పనులు నేర్చుకోవాలి, అన్ని పనులు చేసుకోవాలి అని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇది నిజమే అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఎప్పుడూ ఒకరు తోడుగా ఉండరు కదండి. ఎవరి పని వాళ్ళకి తెలుసుకుంటే వాళ్ళు ఒక్కలైనా ఎక్కడైనా ఉండగలుగుతారు. అట్లా మా వారైతే అన్నీ నేర్పిస్తూ ఉంటారు. నేను అంటే నేనైతే ఎప్పుడు రూమ్స్లో అట్లా హాస్టల్లో అయితే ఉన్నది లేదులేండి. మా వారైతే ఆ రూమ్స్లో ఉన్న రోజులు ఉన్నాయన్నమాట. అందుకని చెప్తూ ఉంటారు. మా ఫ్రెండ్స్ మేము అట్లా ఉన్నప్పుడు నేను మేము ఏదో ఒక పని చేసుకుంటూ అంటే వంట కాడికి ప్రతిదీ మేము చేసుకునే వాళ్ళము. అట్లా ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయాల్సి వస్తుంది, అప్పుడు రాకపోతే ఎట్లా అని చెప్పేసి అంటారనమాట. అంటే తను ఉన్నారు కాబట్టి తనకు తెలుసు అవన్నీ, నాకు అసలు తెలియదు. నేను మ్యారేజ్ కాకముందు అట్లా ఎప్పుడు బయటకు వెళ్ళింది లేదనమాట. ఇంకట్లా మొత్తానికైతే వాళ్ళకి పనులైతే నేర్పిస్తూ ఉన్నారనమాట మా వారు. నేనేమో వద్దు అంటాను. ఇంకా అట్లా ఉంది నా మా పరిస్థితి అయితే. ఓకే, మీరందరూ ఏమంటారు అనేది కామెంట్ చేయండి ఈ విషయంలో మాత్రము. అంటే పిల్లలకి ఆడపిల్లలు మగపిల్లలు ఒకటేలాగా ఉండాలా అంటే పనుల విషయంలో, అంటే మనకి పనులు చేయాలని కాదు, వాళ్ళకి తెలిసి ఉండాలన్నట్టు మా వారి ఉద్దేశం. అంటే వాళ్ళకి తెలియాలి. ఇప్పుడు వాళ్ళకి అన్ని పనులు రావాలి, వచ్చే వరకు అట్లా నేర్చుకోవాలి అని అంటారు. మా జషికి అయితే ఇప్పటికే రైస్ పెట్టడం వచ్చు, కర్రీ కూడా చెప్పారు కదా ఒకసారి చేశారు అని చెప్పేసి. ఆమ్లెట్లు వేసుకుంటారు, ఇంకా దోశలు వేసుకుంటారు, ఇవన్నీ వస్తాయి వాళ్ళకి నార్మల్గానే. ఎందుకంటే నాకు కూడా ఆడపిల్లలు లేరు కదా, ప్రతి దాంట్లో ఇంకా నాకు నా పిల్లలైనా నా హస్బెండ్ అయినా ఎవరో ఒకరు హెల్ప్ చేయాలి, ఒక్కదాన్ని చేసుకోలేను కాబట్టి ఇంకా ఖచ్చితంగా చేస్తూ ఉంటారు. ఆ హెల్ప్ చేసే టైంలోనే వాళ్ళకు కూడా వచ్చేస్తున్నాయి అన్నమాట వంటలు ఇట్లాంటివి. పర్లేదు, ఎప్పటికైనా సిచ్యువేషన్స్ ఎప్పుడు ఎట్లా ఉంటాయో తెలియదు కదా, వాళ్ళు చేసుకునే పరిస్థితి రావద్దనే కోరుకుంటాను. ఎందుకు అంటే అట్లానే ఉంటుంది కదా, మన పిల్లలు కష్టపడితే మనం చూడలేం కదా అట్లా. ఇప్పుడు కూడా నేను వాళ్ళు చేస్తూ ఉంటే నేనేం కూర్చొని వాళ్ళతో చేయించుకోను, నేను ఏదైనా పని చేస్తూ ఉంటే వాళ్ళు హెల్ప్ చేస్తూ ఉంటారనమాట. ఇప్పుడైతే కర్రీ అయితే ఇంకా ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, ఇంకా దోశలు అయితే వేస్తున్నాను. టీ అయితే తాగానండి నేను కూడా మా వారితో పాటు. కడుపులో కొంచెం టీ పడితేనే నాకు కూడా నడుస్తుంది బండి, లేదంటే స్లో అయిపోతుంది అనమాట. అందుకనే ఇంకా తాగేస్తాను ఎనర్జీ కోసం అయితే. అది ఎనర్జీ డ్రింక్ కాదు కానీ మైండ్కి రిలీఫ్ అనమాట కొంచెం. అంటే మనకి ఇష్టమైన తాగితే ఏదో ఒక ఫీలింగ్ కదా, అలా అనమాట. మొత్తానికైతే ఇంకా ఇంక కొంచెం టీ అయితే ఉంది, మళ్ళీ తాగాలి. ఇంకా వెదర్ అయితే కూల్గా ఉంది కదండి, వేడి వేడిగా హాట్ హాట్గా కడుపులో పడితే కానీ నడవట్లేదు, ఇంకా అట్లా ఉంది సిచ్యువేషన్ అయితే. ఈ దోశ వేసిన ఫస్ట్ దోశనే ఎందుకో మళ్ళీ ఈరోజు ఇట్లా అయిపోయింది. మా పిల్లలు ఎప్పుడు కానీ ఫస్ట్ దోశ అస్సలు తినరండి. అది ఎంత మంచిగా వచ్చినా కూడా మా పిల్లలు ఫస్ట్ దోశ అయితే అస్సలు తినరు, ఎందుకో తెలియదు, వాళ్ళకి నచ్చదనమాట. ఇంకా అందుకనే కావచ్చు ఇది కూడా ఇట్లా వచ్చేసింది అనుకున్నాను నేనైతే. చాలాసార్లు పెట్టడానికి ట్రై చేస్తాను కానీ నాకు ఫస్ట్ దోశ వద్దు మమ్మీ, ఫస్ట్ దోశ వద్దు మమ్మీ అని అంటారు. ఎన్ని దోశలు వేసినా కూడా ఆ ఫస్ట్ దోశ మాత్రం అట్లనే ఉండిపోతుంది, చివరికి నేనే తినాల్సి వస్తుంది అది. మీ ఇంట్లో కూడా ఇలా ఎవరైనా చేస్తారో లేదో చెప్పండి ఫ్రెండ్స్. మా ఇంట్లో అయితే అలా ఉంటుంది. అంటే మా పిల్లల విషయంలో, మా వారైతే అలా ఏముండదు తిండి విషయంలో. నాకు ఇది వద్దు అది వద్దు అని మా వారు ఎప్పుడూ అన్నారనమాట. నేను ఏది చేస్తే అది తింటారు ఖచ్చితంగా, ఎందుకంటే నన్ను ఇబ్బంది పెట్టడం మా ఆయనకి ఇష్టం ఉండదు. అందుకనే ఏదైనా పర్లేదు అంటారు, కొంచెం ఉన్నా తింటారు, ఎక్కువ ఎక్కువ మాత్రం తినలేరులేండి. అంటే సరి నాకు సరిపోతుందా లేదని ఆయన చూస్తారు, ఆయనకు సరిపోతుందా లేదా, పిల్లలకు సరిపోతుందా లేదా అని నేను చూస్తానమాట. అట్లా ఉంటుంది మా ఇద్దరిదైతే. ఇంకా మా చెప్పాను కదండి, మాకైతే సౌండ్ అయితే ఫుల్గా వస్తుంది, ఏరోప్లేన్స్ పోతూ ఉంటే పైన సౌండ్ వస్తుంది చూసారు కదా. ఇంకా దోశలు అయితే అయిపోయినాయి, పిల్లలు అయితే తినేశారు.
హాయ్ అండి, ఇప్పుడైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా నేనైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అన్నీ కూడా లైట్స్ అన్నీ ఆఫ్ చేసేసి ఇంకా బ్లౌజులు కట్ చేద్దామని తెచ్చాను, కానీ ఇంకా అసలు కుదరలేదనమాట. ఇంక ఇప్పుడైతే కట్ చేయట్లేదు, ఇంక షాప్కి వెళ్ళిన తర్వాతనే కట్ చేస్తాను. ఈరోజు అయితే ఒక రెండు బ్లౌజులు అయితే ఫస్ట్ ఇప్పుడు అర్జెంటుగా కట్ చేసుకుంటాను. వీలైతే లైవ్ పెడదాం అనుకున్నాను, కానీ ఇంకా కొత్త మొబైల్ తీసుకున్న తర్వాత ఇంకా మన టైలరింగ్ ఛానల్ అయితే నేను ఇంకా వేరే ఫోన్లకైతే షిఫ్ట్ చేద్దాం అనుకున్నాను కదా, అది చేయలేదు. దానివల్ల టైలరింగ్ ఛానల్లో వీడియోస్ అయితే రావట్లేదు. తప్పకుండా వస్తాయి ఈ టూ త్రీ డేస్లో. అండ్ ఇప్పుడైతే షాప్కి వెళ్తున్నాను కదా, రెండు బ్లౌజులు కూడా ఒకటైతే డిజైనర్ బ్లౌజ్ అనమాట. లాస్ట్ టెన్ డేస్ బ్యాక్ అయితే నేను ఒక కస్టమర్కి రెండు సేమ్ డిజైన్ పెట్టాను, అదే వాళ్ళ ఫ్రెండ్ కూడా పెట్టమన్నారు అనమాట. ఇప్పుడైతే అది కటింగ్ చేసేసేయాలి, ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతున్నాను, టైం అవుతుంది. అందుకనే ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది అనమాట. అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయాను. ఇంక ఇప్పటిదాకా కరెంట్ లేకుంటే దానివల్ల ప్రాబ్లం అయింది. ఇప్పుడే కరెంట్ అయితే వచ్చిన తర్వాత ఇంకా వాటర్ పెట్టుకొని స్నానం అయితే చేస్తాను. ఓకేనా, బ్లాక్ కంటిన్యూ అవుతూ చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
నేనైతే షాప్కి అయితే వెళ్తున్నాను. వర్షం పడుతుంది చూసారు కదా, మీకు అలా చూపిద్దామని చెప్పేసి కింద వీడియో షూట్ చేస్తున్నాను. షాప్కి అయితే వెళ్ళానండి. షాప్కి వచ్చిన తర్వాత ఈరోజు బ్లౌజులు అయితే కట్ చేస్తున్నాను. ఇది నిన్న కట్ చేద్దాం అనుకున్న బ్లౌజులు నిన్న నైట్ ఆరలేదు కదా అని చెప్పేసి ఇంకా మార్నింగ్ షాప్కి రాగానే ఇంకా కట్ చేసేస్తున్నాను అనమాట. అయితే ఈ కస్టమర్ అంటే ఒక్క కస్టమర్యే కానీ వాళ్ళు వేరే వేరే సైజులు అయితే ఇచ్చారనమాట. ఇది ఒక సైజు, ఇంకొకటి ఇంకొక సైజు. అయితే రెండు బ్లౌజులు ఈరోజు కంప్లీట్ చేద్దాము అనుకున్నాను. అయితే ఆ కస్టమర్కి ఫోన్ చేస్తే ఏం చెప్పారు అంటే ఒకటి డిజైన్ చెప్పారనమాట. ఆ డిజైన్కి శారీలో క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. అయితే నేను మొన్న నైట్ ఫోన్ చేశానని చెప్పాను కదా టెన్ థర్టీకి. అయితే మార్నింగ్ ఇంకా నైన్ నైట్ ఇవ్వలేదు కానీ మార్నింగ్ ఇచ్చాను ఆ శారీ అర్జెంటు అంటే అమ్మవారికి కడతాను అని చెప్పేసి ఫ్రైడే రోజు అంటే ఇంకా మార్నింగ్ ఇచ్చాను అనమాట. ఇంకా తేలేదు, ఆ బ్లౌజ్ పెండింగ్లో ఉంది. ఈ బ్లౌజ్ అయితే కంప్లీట్ చేశాను. ఇదిగోండి కట్ చేసేసి బ్లౌజ్ కూడా కంప్లీట్ చేశాను. ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. అండ్ హ్యాండ్స్ కూడా ఫ్రిల్స్ పెట్టేసి కుట్టాను. మీకు దగ్గరగా పెట్టాను కదా, కనిపించట్లేదు. అది ఎయిట్ ఇంచెస్ ఉంది కానీ అది క్లాత్ అనేది దగ్గరికి ముడుచుకున్నట్టు అవుతుంది. వేసుకున్నాక మాత్రం బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. వాళ్ళు బ్యాక్ సైడ్ ఇలా పాట్ నెక్ పెట్టేసి కుట్టమన్నారు. మొత్తానికి అయితే ఒక బ్లౌజ్ కంప్లీట్ చేశాను మార్నింగ్. ఇంకొక బ్లౌజ్ కట్ చేసి పెట్టాను, ప్రిన్సెస్ కట్, కానీ అదైతే ఇంకా కుట్టలేదనమాట. అండ్ ఇంకొక బ్లౌజ్ కూడా ఉంది, అది కూడా కట్ చేసుకొని పెట్టుకోవాలి. అండ్ చెప్పాను కదా ఇంతకుముందు ఆ శారీ అయితే క్లాత్ కట్ చేసుకోవాలి. నేను కాల్ చేశాను, కాల్ చేస్తే ఆ క్లాత్ అనేది అంటే శారీ అనేది నేను ఈవినింగ్ టైంలో తెస్తాను అక్క సెవెన్కి అన్నారు. ఇంకా క్లాత్ లేకపోతే హ్యాండ్స్కి ఎలా పెట్టాలి, అందుకనే ఇంకేం చేద్దామని చెప్పేసి ఓన్లీ బ్యాక్ ఫ్రంట్ వరకు కట్ చేసి పెట్టుకుందాము అని, టైం వేస్ట్ ఎందుకు, లైనింగ్లు పిండినవి లేవు, అవి ఆరేసి ఉన్నాయి. ఇంకా ఇది ఒకటి బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకుందాము, కట్ చేసే టైం అయినా సేవ్ అయింది కదా అని చెప్పేసి ఈ బ్లౌజ్ అయితే కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఇంకా నైట్ ఆమె సెవెన్కి తెచ్చిస్తే నేను అప్పుడెప్పుడు కుడతాను, ఇంకా డౌటే ఈరోజు కుట్టడము, ఇంకా రేపే కుట్టాలి. కానీ ఆమెకి రేపే కావాలి, రేపు కుట్టాలి, హెమ్మింగ్కి ఇవ్వాలి, రేపు కస్టమర్కి ఇవ్వాలన్నమాట. ఇంకా డిజైన్ బ్లౌజ్ కాబట్టి హెమ్మింగ్ అంత ఏముండదు, పైపింగ్ లేకపోతే డిజైన్ అది ఉంటుంది కాబట్టి ఓన్లీ ఉక్సులు కాజాలు వేసి ఇచ్చేసేయాలి. ఇంకా ఇప్పుడైతే ఈ బ్లౌజు ప్రిన్సెస్ కట్ అనమాట. Back boat neck, front princess cut, కొంచెం డీప్ నెక్ అండ్ డిజైను అయితే ఇంకా తనైతే చెప్పారనమాట అట్లా. అయితే నైట్ ఫోన్ చేసి ఆ రోజు అలా చెప్పారు కదండి, చెప్పాను కదా లాస్ట్ వీడియోలో. ఆ టైంకి ఫోన్ చేస్తే ఎవరైనా ఇస్తారా చెప్పండి బ్లౌజు? ఈ కస్టమరే అనమాట. మొత్తానికైతే బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. చాలా సింపుల్గా కట్ చేస్తానండి నేనైతే ప్రిన్సెస్ కట్. కొంతమంది పేపర్ కట్ చేసి అట్లా కట్ చేస్తారు కదా, అలా కూడా కట్ చేసుకోవచ్చు. కానీ ఫిట్టింగ్ అనేది అది బాగానే ఉంటుంది, ఇది కూడా బాగానే ఉంటుంది. ఇంకా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఏంటంటే పేపర్ కటింగ్ చేసి మనము క్లాత్ పైన కట్ చేస్తే ఫిట్టింగ్ బాగా వస్తుందండి. గమనించండి ఒకసారి. ఈ ఇలా కట్ చేసేది ఏంటంటే ఇది కూడా చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి బాగానే ఉంటుంది. కానీ ఏంటంటే ఇంకా ఇంకా నీట్ ఫినిష్ ఫిట్టింగ్ అనేది రావాలంటే, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రావాలంటే పేపర్ కటింగ్ చేసి అప్పుడు చేయాలి. ఇంకా నార్మల్ మీడియం చెస్ట్, లో చెస్ట్ ఉన్న వాళ్ళకైతే ఈ కటింగ్ పర్లేదు. నేను ఇలా ఏమంటారు ప్రిన్సెస్ కట్ కూడా రెండు మూడు రకాలే కట్ చేస్తానమాట. అండ్ సైజెస్ని బట్టి నేను కట్ చేస్తానమాట. ఇంక ఇప్పుడైతే ఇదిగోండి వీళ్ళది డిఫరెంట్గా ఉందండి బ్లౌజు. ఈ బ్లౌజ్ ప్రకారం కుడితే ఎలా వస్తుందేమో, నా నా ప్రకారమే నేను కుట్టేసేయాలి. ఇంకా ఇంటికైతే వచ్చేసిన తర్వాత అన్నం తిన్నానండి. తిన్న తర్వాత టీ అయితే తాగుతున్నాను. టైం వచ్చేసి అప్పటికి త్రీ త్రీనా త్రీ థర్టీనో అవుతుంది. సరే త్రీ థర్టీ అవుతుంది అనుకుంటా. ఇంకా పిల్లలైతే ఇంకా ఫోర్కి అయితే వస్తారు. నేనైతే టీ అయితే తాగి షాప్కి అయితే వెళ్ళాలి. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేస్తాను కదా. ఇంకా ఇప్పుడు వచ్చిన పిల్లల బాక్సులు అవి ఉంటాయి. ఇంకా నైటే క్లీన్ చేస్తాను, ఇప్పుడు ఓపిక లేదు. మబ్బు మబ్బుగా ఉందండి వెదరు, ఇంకా ఏదోలా ఉందన్నమాట, కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది. ఒక వన్ అవర్ ముందే వచ్చానండి ఈరోజు. ఇంటికైతే కొంచెం లేట్గా వెళ్దాం అనుకుంటున్నాను, వర్షం పడుతుంది కదా. ఇంకా షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత ఇక్కడ ఆ బ్లౌజ్ అయితే కట్ చేశాను కదా వెళ్ళేటప్పుడు, కానీ అది పక్కన పెట్టేశాను. పక్కన పెట్టి ఈ రోజుకి ఎలాగో ఆ బ్లౌజ్ కంప్లీట్ కాదు కదా అని చెప్పేసి ఇంకొక టాప్ అయితే కట్ చేస్తున్నాను. ఈ టాప్ కూడా ఇచ్చి మనకి దాదాపు ఒక ట్వంటీ డేస్ అయిందండి. ట్వంటీ డేస్ నుండి కూడా నేను ఈ టాప్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇంకా ఈ టాప్తో పాటు ఇంకా వేరే ఆల్టరేషన్స్ కూడా ఇచ్చారనమాట, అవి కూడా చేసి ఇవ్వాలి. చాలా రోజులైంది కదా, ఏమనుకుంటున్నారో కస్టమర్స్ అనుకుంటున్నాను నేనైతే మనసులో. ఈ టాప్ అయితే టాప్కి కూడా బాడీ మెజర్మెంట్సే ఇచ్చారు. బాడీ మెజర్మెంట్స్ ప్రకారం నేను ఈరోజైతే ఈ టాప్ అయితే కట్ చేస్తున్నాను. లైనింగ్ వచ్చేసి కాటన్దే and three by fourth hands పెట్టమన్నారు. ఇంకా టాప్ లెంత్ వచ్చేసి థర్టీ ఫోర్, చెస్ట్ వచ్చేసి ఫార్టీ అండ్ కట్స్ పాయింట్ వచ్చేసి nineteen and half and cuts cuts దగ్గర లూజ్ వచ్చేసి ఫార్టీ ఫోర్. ఇంకా ఈ సైజ్తోనైతే పెడుతున్నాను నేను. ఈ సైజ్కి అయితే నెక్ సిక్స్ పెట్టేసి షోల్డర్ కూడా సిక్స్ సిక్స్ ఫిఫ్టీన్ అట్లా పెట్టేస్తున్నాను. ఇంక ఇలా కట్ చేస్తున్నాను అనమాట. సింపుల్గా మీకు చెప్తున్నాను అనమాట. అలాగే మనకి నడుము దగ్గర లూజ్ అనేది కూడా ఒక వన్ ఇంచ్ తగ్గించి తీసుకుంటే సరిపోద్ది అనమాట. ఇంకా అట్లా మెజర్మెంట్స్ అయితే తీసుకొని నేను కట్ చేస్తాను. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వస్తుందండి, లూజు టైట్ అట్లా ఏమీ కాదనమాట. అండ్ నేను మార్కింగ్ పెట్టుకున్న తర్వాత కూడా వీలర్తోని రఫ్ చేస్తాను. అది టూ సైడ్స్ కూడా మార్కింగ్ పడిపోతుంది. దానివల్ల ఏంటంటే అదే మార్కింగ్ పైన మనం స్టిచ్చింగ్ వేసామనుకోండి, ఇంకా ఎలాంటి లూజు టైట్ రాదండి. ఫిట్టింగ్ బాగా వస్తుంది, కర్వ్ వస్తుంది, బాగుంటుంది, ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. అండ్ ఈ విషయంలో నాకు ఒక సిస్టర్ అయితే ఇన్స్పిరేషన్ అనమాట. నేను ఒక అక్క దగ్గర అయితే స్టిచ్చింగ్ చేసేదాన్ని పీస్ వర్క్ లాగా. ఇప్పుడు చాలా ఇయర్స్ అవుతుంది, ఒక టెన్ ఇయర్స్ అవుతుంది అనుకుంటా. అప్పుడు ఒక అక్క దగ్గర పీస్ వర్క్ కుట్టేటప్పుడు అక్కడ నాలాగే ఇంకొక సిస్టర్ పీస్ వర్క్ కుట్టేది. తను అప్పుడు డ్రెస్సులు కుట్టేది ఎక్కువ, నేను బ్లౌజులు కుట్టేదాన్ని. తను డ్రెస్సులు అసలు మనిషిని ఇలా చూడంగానే మార్కింగ్ కూడా పెట్టేది కాదండి. లైట్గా ఇలా చూసి ఇలా కుట్టేసేది. అసలు పర్ఫెక్ట్ ఫిట్టింగ్ వచ్చేది డ్రెస్సులు. అసలు నాకు చాలా బాగా అనిపించేది. ఎలా కుడుతున్నావు అక్క ఏంటి అనేది అని అడిగేదాన్ని అనమాట. కానీ కొంతమంది అయితే చెప్పరు కదండి. కానీ నాకు చూసిన తర్వాత అర్థమైంది, తను లైట్గా మార్కింగ్ అనేది పెట్టేసుకునేది. ఆ మార్కింగ్ ఇంకొక సైడ్ పెట్టేసేది, అంతే. ఇంకా రెండు సైడ్లు పెట్టేసేది. ఇక సైజ్ డ్రెస్ కానీ సైజ్ కానీ ఏం చూడకపోయేదనమాట. అసలు ఇక మెజర్మెంట్సే యూజ్ చేసేది కాదు, అట్లా కుట్టేదనమాట. ఇంక అప్పటి నుండి నాకైతే ఈ మెథడ్ అయితే బాగా నచ్చి నేను అసలు ఇక మెజర్మెంట్స్ అనేది ఎక్కువగా చూడను అనమాట. కట్ చేసేటప్పుడు మాత్రమే చూస్తాను డ్రెస్సులకి. ఈ కుట్టేటప్పుడు అసలు చూడాల్సిన అవసరం లేదు. ఫాస్ట్గా మార్కింగ్స్ పైనే కుట్టేసుకోవచ్చు అనమాట. బ్లౌజ్ కంటే ఈజీగా అనిపిస్తుంది నాకు ఇక డ్రెస్ అయితే, అంటే తొందరగా అయిపోయినట్టు అనిపిస్తుంది అనమాట. అట్లా ఉంటుందన్నమాట. ఏ దేనికైనా ఎవరో ఒకరు ఇన్స్పిరేషన్ ఉంటారు కదా, అలా నాకు కూడా కొన్ని కొన్ని విషయాలలో కొన్ని కొన్ని అట్లా ఉంటారనమాట. అయితే ఈ మధ్య నేను ఒకసారి చెప్పాను కదండి, ఈ వ్లాగ్స్ ఛానల్స్ కూడా నేను కొన్ని చూస్తూ ఉంటాను. అంటే ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారనమాట. ఏమని అంటే, అక్క మీరు ఏ ఏ ఛానల్స్ చూస్తారు వ్లాగ్స్ ఛానల్స్ చెప్పండి అని. నేను ఒకటి కాదండి, చాలా ఛానల్స్ చూస్తాను, వీళ్ళది వాళ్ళదని కాదు. కొన్ని ఛానల్స్ అయితే నేను చూస్తూ ఉంటాను. నాకు అంటే ఏదైనా వ్లాగ్ నచ్చితే చూస్తాను, అది ఎవరిది అని కాదు, వీళ్ళది వాళ్ళది అని కాదు. రెగ్యులర్గా ఒకటే వాళ్ళది కూడా చూడను. ఒక్కరిది మాత్రం, ఒక ఇద్దరిది మాత్రం రెగ్యులర్గా చూస్తానండి. వాళ్ళు ఎవరు ఏంటి అనేది నేను ఆ టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాను, ఇప్పుడే చెప్పాలనుకోవట్లేదు నేను. వాళ్ళ వ్లాగ్స్ ఛానల్స్ రెండు ఫాలో అవుతుంటాను. వాళ్ళే రెగ్యులర్గా చూస్తానండి, ఖచ్చితంగా చూస్తాను. ఏ టైంలో అయినా వాళ్ళ వ్లాగ్స్ అనేది చూస్తాను నేను. ఇంకా మిగిలినవి అనుకోండి అప్పుడప్పుడు ఏ పడితే అయ్యే చూస్తాను అనమాట. ఇంకా నాకు ఏదన్నా సెర్చ్లోకి వస్తే నాకు నచ్చింది అంటే చూస్తాను, అది ఎవరిదైనా కానీ అట్లా చూస్తూ ఉంటాను ఖచ్చితంగా. టైం వచ్చినప్పుడు ఆ వ్లాగ్స్ ఛానల్స్ నేమ్ కూడా చెప్తానండి నేను. ఒక ఛానల్ అయితే నాకు చాలా చాలా ఇష్టము, ఇన్స్పిరేషన్ కూడా నాకు. కాబట్టి ఖచ్చితంగా ఆ సిస్టర్ గురించి నేను చెప్తాను, కానీ ఇప్పుడే కాదు, టైం వచ్చినప్పుడు, దేవుడు నాకు ఆ టైం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా నేను చెప్తాను. అండ్ ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాను కదా, టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అయింది.
ఇంకా ఫాస్ట్గా ఇంటికి వచ్చేసి ఇంకా టాప్ అయితే కుట్టేశానండి. పిల్లలు కూడా ట్యూషన్ నుండి షాప్ దగ్గరికి వచ్చారు. ఇంకా వాళ్ళైతే వాళ్ళు నేను ఇద్దరం కలిసి ముగ్గురం కలిసి ఇంకా షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చేసి రైస్ అయితే కడిగి పెడుతున్నాను. సింక్లో గిన్నెలు ఉన్నాయండి, మీకు కనిపించట్లేదు కానీ ఇంకా అవన్నీ మధ్యాహ్నం క్లీన్ చేయలేదు కదా, అవన్నీ కూడా క్లీన్ చేసేసుకోవాలి. ఈరోజు రైస్ ఏం పెడుతున్నాను కానీ కర్రీ ఏం చేయాలో అర్థం కాలేదు. కరెంట్ అయితే ఈరోజు అసలు వస్తుంది పోతుంది వస్తుంది పోతుంది అండి, చిరాగ్గా ఉంది. అండ్ చూసారు కదా, ఇంక ఇప్పుడైతే వంట కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇది వచ్చేసి మంగళవారం రోజు అనుకుంటా, సారీ ఫ్రెండ్స్ సోమవారం అన్నాను కదా, మంగళవారము. నెట్వర్క్ కూడా లేదండి అసలు, రోజంతా ఏదోలా ఉంది. ఇక్కడ వైర్స్ అన్నీ తెంపేశారంట. బ్లాగ్ పెట్టడానికి కూడా నాకు అసలు కుదరలేదు. అండ్ రీఛార్జ్ చేసుకున్నాను కానీ ఎయిర్టెల్కి జియో నెట్వర్క్ లేదు, సిగ్నల్స్ లేవు, ఫోన్ కూడా కలవట్లేదు అని ఎయిర్టెల్కి చేసుకుంటే ఎయిర్టెల్ కూడా రావట్లేదు. ఈ మొత్తానికి ఈరోజు వ్లాగ్స్ అయితే ఏం పెట్టలేదు మార్నింగ్ నుండి కూడా. ఇంకా అందుకనే ఈ వీడియోస్ అన్నీ కూడా పెండింగ్లో అయిపోయినాయి అనమాట. మండేది ట్యూస్డేది వ్లాగ్స్ అయినా కూడా పర్లేదు, రెగ్యులర్గా పెడుతూ ఉంటానండి. నేను మొత్తానికైతే నా డే అనేది ఈరోజు ఇలా గడిచిపోయింది ఫ్రెండ్స్. కరెంట్ అయితే వస్తుంది పోతుంది, చూసారు కదా. అండ్ ఈరోజైతే చిన్న మిస్టేక్ అయితే జరిగింది. అది నేను స్టార్టింగ్లోనే చెప్పలా చెప్పాలనుకున్నాను కానీ చెప్పలేకపోయాను. ఏంటంటే జషు వచ్చి వాడికి ఏదో సబ్జెక్ట్లో కొంచెం అర్థం కావట్లేదని ఏదో మొబైల్లో యూట్యూబ్ ఛానల్ ఏదో ఒకటి ఆన్ చేసి చూస్తున్నాడు. అది కూడా ఛార్జింగ్ పెట్టి చూస్తున్నాడు. నేను ఎప్పటికీ తిడుతూ ఉంటాను ఛార్జింగ్ పెట్టి అసలు చూడొద్దు చూడొద్దు అని. కానీ మా పిల్లలు ఎక్కడ వింటారండి, ఒక్కొక్కసారి ఇలా చేస్తూ ఉంటారు, నన్ను టెన్షన్ పెడతా ఉంటారు. అసలు ప్రాణం పోయి వచ్చినట్టు ఫీలింగ్ అయిపోయింది నాకైతే. నాకు ఎలానో అసలు ఘోరంగా గుండె దడదడ వచ్చేసిందండి. ఎందుకంటే జస్ట్ ఇట్లా ఫోన్ ఛార్జింగ్ పెట్టి చూస్తున్నాడు, ఆ కరెంట్ అనేది అప్ అండ్ డౌన్ అవుతూ ఉందన్నమాట, వస్తుంది పోతుంది. సడన్గా ఈ ఛార్జర్లో నుండి సౌండ్ వచ్చేసి బర్రమని సౌండ్ వచ్చి పొగలు వస్తున్నాయి. జస్ట్ ఇంకా మమ్మీ మమ్మీ ఏంటిది ఇలా అనేసరికి నేను వెళ్ళి చూసేసరికి మళ్ళీ సౌండ్ వచ్చింది. తీసేరా తీసేరా అని ఫాస్ట్గా తీసి పడేసాను పక్కగా. ఇంకా ఛార్జర్ కూడా తీసి అది స్విచ్ ఆఫ్ చేశాను. ఇంకా దాంతోనే అసలు పెద్ద ప్రమాదమే తప్పిందనుకోవాలి నిజంగా. ఏంటో నాకు ఈరోజు లేచిన గడియ మంచిగా ఉందనుకుంటా అని నాకు చాలా భయం వేసిందండి. ఒక్కసారిగా గుండె ఇట్లా ఆగిపోయిన ఫీలింగ్ వచ్చింది. అట్లా చేశాడు జస్ట్ అయితే చాలా భయం వేసింది. నిజంగా జాగ్రత్తగా ఉండాలండి. ఇంకా కరెంట్ అయితే మొత్తానికి పోయిందండి. కరెంట్ పోయిన తర్వాత ఇదిగోండి ఈ కర్రీ ఏం చేయాలని చెప్పేసి లెమన్ రైస్ చేశాను. లైట్ ఆన్ చేసుకుంటూ మొబైల్ది. ఇంకా టైం అయితే టెన్ అయింది. ఆ టైంకి ఇంకా కరెంట్ రాలేదు. ఇంకా చూసారు కదా, లెమన్ రైస్ అయితే ఇప్పుడు తినేసేయాలి. ఈరోజు నిజంగా లేచిన టైం అనేది బాగుందేమో, అందుకే కొంచెం హ్యాపీ. లేదంటే మా సిచ్యువేషన్ ఎలా ఉండేదో తలుచుకుంటేనే భయంగాను బాధగానే ఉందండి. కొంచెం పిల్లలు ఫోన్ చూసేటప్పుడు కూడా జాగ్రత్తగా మీరు కూడా చూడండి, నాలాగా చేయకండి ఫ్రెండ్స్.